హాయ్, నమస్తే. ప్రమీల ఒకరోజు యూట్యూబ్లో యాడ్ చూసింది. 1,00,000 రూపాయలతో ఇన్వెస్ట్ చేస్తే మనకు పేపర్ ప్లేట్స్ కటింగ్ మిషన్ ఇవ్వడం, డైస్ ఇవ్వడం జరుగుతుంది, దాంతో రోజుకు 1600 సంపాదించవచ్చు అనే యాడ్ చూడడం జరిగింది. సో తనకు ఒకటే కనిపించింది, 1,00,000 రూపాయలతో రోజుకు 1600 సంపాదించవచ్చు, 1,00,000 రూపాయలతో రోజుకు 1600 సంపాదించవచ్చు. వెంటనే వాళ్ళ ఆయనతో మాట్లాడి ఆ మిషనరీ తీసుకోవడం, ప్లేట్స్ రెడీ చేయడం, కొన్ని మార్కెట్ పంపించడం జరిగింది. ఇలా పేపర్ ప్లేట్స్ రెడీ అవుతున్నాయి, మార్కెట్ వెళ్ళినవి మనీ రిటర్న్ రావట్లేదు, కానీ ప్లేట్స్ మాత్రం రెడీ అవుతున్నవి. కొన్ని రోజుల తర్వాత కంప్లీట్గా ఆ యొక్క బిజినెస్ క్లోజ్ చేసింది. అలాగే ఒక మనోహర్ కనుక స్టోరీ చూస్తే, ఆయన ఒక పార్ట్ టైం జాబ్ అని, పార్ట్ టైం ఇన్కమ్ అని చెప్పేసి ఒక వ్యక్తితో ప్రయాణం చేసి ఆ యొక్క ప్రోడక్ట్స్, వాళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్స్ సేల్ చేయలేక, అక్కడ సరిగ్గా ఇమడలేక మళ్ళీ రిటర్న్ రావడం, మళ్ళీ ఇంకొకరితో ప్రయాణం చేయడం, మళ్ళీ రిటర్న్ రావడం, ఇలా ఒక్కొక్క బిజినెస్ చేంజ్ చేసుకుంటూ తను ఏమీ సంపాదించలేక ఏం చేయలేని అయోమయ పరిస్థితిలో ఉండిపోయాడు. ఇక్కడ ప్రమీల కావచ్చు, అక్కడ మనోహర్ కావచ్చు, వారి యొక్క జీవితంలో ఈ యొక్క వ్యాపారాలను స్టార్ట్ చేసి క్లోజ్ చేయడానికి మార్చుకోవడానికి కారణం ఏంటంటే అసలు వారి యొక్క బలాలేంటి, బలహీనతలు ఏంటి అనే సెల్ఫ్ వ్యాలిడేషన్ తెలియకపోవడం వల్ల ఈరోజు వాళ్ళు అయోమయ పరిస్థితులలో ఉన్నారు. అలాంటి మనోహర్లు, ప్రమీలలు మన చుట్టూ ఉన్నారు, అలాగే మన జీవితంలో కూడా జరుగుతున్నాయి. మరి వీటన్నిటి నుంచి బయటపడడానికి మనకి ఏ వ్యాపారం చేస్తే సెట్ అవుతుంది, మనం ఏ వ్యాపారం చేస్తే సక్సెస్ అవుతాం అనే ఈరోజు తెలుసుకోబోతున్నారు. నేను మీ Anjaneya Tappetla, I'm a vastu consultant and business coach. గత 20 సంవత్సరాల నుంచి ఒక 5,000 కుటుంబాలకు, 1000కి పైగా వ్యాపార సముదాయాలకు సలహాలు సూచనలు ఇస్తూ విజయపథంలో నిలపడం జరిగింది. ఆ యొక్క అనుభవంతో మీకు నా యొక్క జ్ఞానాన్ని షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సెల్ఫ్ వ్యాలిడేషన్లో 5 డైమెన్షన్ టెస్ట్ అనేది చేసుకోవాలి. ఈ 5 డైమెన్షన్స్ కనుక మనలో ఉంటే ఖచ్చితంగా వ్యాపారాన్ని విజయవంతం చేస్తాం. తెలుసుకుందామా మరి ఆ 5 డైమెన్షన్స్? సో ఫస్ట్ డైమెన్షన్ వచ్చేసి మనకు ప్యాషన్ ఉండాలండి. ఫస్ట్ ప్యాషన్ అంటే ఇంట్రెస్ట్ ఉండాలి. దాని మీద ఎంత చేసినా కూడా మనం అలసిపోవద్దు, దాని మీద మక్కువ, ప్రేమ అలా ఉండాలన్నమాట. సపోజ్ ఎగ్జాంపుల్ యోగా గురించి చూసుకుంటే, ఆ యోగా అనేది నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే దానిని 10 మందికి నేను చెప్పగలుగుతా, నేను చేయగలుగుతా. అది ఎంతసేపు చేసినా కూడా నేను అలసిపోను. రెండోది వచ్చేసి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్. మీరు ఎప్పుడైతే మీరు అనుకున్న ప్యాషన్లో కనుక ప్రాబ్లమ్ సాల్వ్ చేసినప్పుడే మిమ్మల్ని ఇష్టపడతారు. సో అందులో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ప్రాబ్లమ్ సాల్వింగ్ చేసే స్కిల్ ఖచ్చితంగా ఉండాలి. థర్డ్ వన్ వచ్చేసి పర్సోనా. పర్సోనా అంటే దాంట్లో మైక్రో లెవెల్లో మీరు ఏం చేయగలుగుతారు. ఎగ్జాంపుల్ ఇది యోగానే తీసుకుంటే దాంట్లో మీరు వెయిట్ లాస్ చేస్తారా, లేకపోతే థైరాయిడ్ సంబంధించిన సమస్యలు క్లియర్ చేస్తారా, లేదా డైట్ మేనేజ్మెంట్ చేస్తారా. అంటే స్పెసిఫిక్గా మీరు ఎన్లో పర్ఫెక్ట్, మీకంటూ ఒక స్పెసిఫిక్ ఏంటి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫోర్త్ వన్ వచ్చేసి పొటెన్షియల్ ఇన్ the market. అసలు మార్కెట్లో రిక్వైర్మెంట్ ఉందా? మీరు చేస్తున్న పని కనుక మార్కెట్లో రిక్వైర్మెంట్ ఉంటే 100% సక్సెస్ అవుతారు. సో పొటెన్షియల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే నీడ్ ఉన్నప్పుడు మీరు చేయగలిగితే కనుక అది మీ యొక్క ఇన్కమ్గా మారుతుంది. The last one వచ్చేసి పేమెంట్.
సో మీకు ప్యాషన్ ఉంది, మీరు అందులో ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతున్నారు, అందులో మీరు స్పెసిఫిక్గా కూడా వర్క్ చేయగలుగుతున్నారు, తర్వాత పబ్లిక్ రిక్వైర్మెంట్ కూడా ఉంది, అంటే పొటెన్షియల్ ఇన్ the market కూడా ఉంది, కానీ పేమెంట్ రికవరీ కావడం లేదు. సో పేమెంట్స్ ఎప్పుడైతే దాంట్లో మీరు తీసుకోగలుగుతారో అది ఖచ్చితమైన బిజినెస్ మీరు చేయగలిగింది అవుతుందన్నమాట. ఈ యొక్క క్లారిటీ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఆ వ్యాపారాన్ని మొదలు పెట్టవచ్చు. ఏ వ్యాపారాన్ని తీసుకున్నా కూడా ఈ యొక్క చెక్ లిస్ట్ తీసుకోండి. మీ పేరు, మీకున్న ప్యాషన్, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, దానిపైన పర్సోనా, తర్వాత పొటెన్షియల్ ఇన్ the market, తర్వాత పేమెంట్ కేపబిలిటీస్, ఈ 5 రకాల వాటికి మీరు ఆన్సర్స్ రాస్తే దాని కనుక ఆన్సర్ ఖచ్చితమైన ఆన్సర్ దొరికితే మీరు ఖచ్చితంగా ఆ యొక్క వ్యాపారాన్ని అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఈరోజు మనం 5 డైమెన్షన్ వ్యాలిడేషన్ చేసుకున్న తర్వాత 5 Ds align అయిన తర్వాత మీరు ఒకసారి మన ఇండియాలో కనుక బిజినెసెస్ చూసుకుంటే టీ అండ్ ఫ్రూట్ షాప్స్, తర్వాత travels, wedding events, tuitions and coaching, అలాగే కాంట్రాక్ట్ వర్క్స్, ఎలక్ట్రానిక్ రిపేర్స్, అలాగే retailing shops, beauty and salons, tailoring and garments and franchises. These are the top needs of the people ఉంది. అందులో మీరు సెలెక్షన్ చేసుకునే ముందు మీ యొక్క 5D validation చేసుకొని సెలెక్షన్ చేసుకుంటే 100% సక్సెస్ అవుతారు. సో మనకి ఇక్కడ 5 డైమెన్షన్ అలైన్మెంట్ వచ్చేసింది. తర్వాత అలైన్మెంట్లో మనకు ఇండియాలో top businesses needs of the people కూడా తెలుసుకున్నాం. మరి ఇవి చేసే ముందు మనకు ఉండాల్సిన 4 ఎలిమెంట్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి principles. What are the principles? Uniqueness, originality, capability and concurrence. These are the powerful to the business. ఎలా అంటే ఒక చెట్టు కనుక మనం తీసుకుంటే ఆ ట్రంక్ కనుక మన యొక్క బిజినెస్ అయితే దానికి కాసే ఫ్రూట్సే మన యొక్క ప్రోడక్ట్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ సేల్ కావాలి. ఆ ప్రోడక్ట్ సేల్ కావాలంటే అది క్వాలిటీగా ఉండాలి. ఆ ప్రోడక్ట్ క్వాలిటీగా ఉండాలంటే, అంటే ఆ ఫ్రూట్స్ క్వాలిటీగా ఉండాలంటే, బలంగా ఉండాలంటే దాని యొక్క రూట్స్ బాగుండాలి. గుర్తుపెట్టుకోండి, ఏం కావాలి? రూట్స్ బలంగా ఉంటే ఫ్రూట్స్ బలంగా ఉంటాయి. మరి ఆ రూట్స్ ఏంటో తెలుసుకుందామా? ఆ రూట్సే మన యొక్క నాలెడ్జ్, మన స్కిల్స్, మన ఒరిజినాలిటీ, మన కేపబిలిటీ. సో ఎప్పుడైతే రూట్స్ బలంగా ఉంటే ఆ ఫ్రూట్స్ బలంగా ఉంటాయి. సో ఆ రూట్స్ బలంగా ఉండాలంటే we have to focus on our originality, our capability. So చాలా మంది ఏం చేస్తారంటే అలా చెట్టు పెట్టేసి ఇలా ఫ్రూట్స్ కావాలంటారు, కానీ అలాంటి చెట్టుకు ఫ్రూట్స్ బలంగా ఉంటాయా? So focus on roots. ఆ రూట్సే మీ యొక్క originality, uniqueness, concurrence and capability. So focus on roots. These are the principles of the business. So ఇక్కడ మనకు ప్రిన్సిపల్స్ స్ట్రాంగ్ ఉన్నాయి. సో మనం అనుకున్నట్టుగా రూట్స్ చాలా బాగున్నాయి, అవర్ ఫ్రూట్స్ కూడా బలంగా వస్తున్నాయి. Then we have to focus on strategies. So ఏం చేస్తుంది స్ట్రాటజీ అంటే మనకంటూ ఒక కమ్యూనిటీ బిల్డ్ చేయడం, ఆ కమ్యూనిటీలో మనం చేస్తున్న ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం, పబ్లిసిటీ చేయడం, ఇలాంటి స్ట్రాటజీస్ మనం వాడాల్సి వస్తుంది. ఎందుకు అంటే we are ready to sell the product with quality. So then you have to eligible for strategies. So ఇప్పుడు ప్రిన్సిపల్స్ బాగున్నాయి, స్ట్రాటజీస్ బాగున్నాయి, you play tactics. What are the tactics? So you have to like announce discount 30% or 50% or ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. సో అలా మీరు రెండు కొంటే మూడు ఫ్రీ, ఇలాంటి టాక్టిక్స్ కూడా మీరు దాంట్లో ప్లే చేయడానికి అవకాశం ఉంటుంది. When your principle strong ఉంది, స్ట్రాటజీస్ చాలా బాగున్నాయి అండ్ టాక్టిక్స్ చాలా బాగా చేస్తున్నారు, then you are ready to go actions. అంటే మీరు వైరల్గా మార్కెట్ చేయొచ్చు, బిగ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు. సో యాక్షన్ ప్లాన్లోకి మీరు ఇప్పుడు వెళ్ళడానికి 100% ఎలిజిబుల్ అవుతారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క 4 ప్రిన్సిపల్స్ అలాగే 5 డైమెన్షన్స్ కనుక మీరు కోయిన్సిడెన్స్ చేయగలిగితే ఆ వ్యాపారాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు. చాలామంది అది తెలియకపోవడం వల్లనే ఫెయిల్ అవుతున్నారు. సో క్లారిటీ తీసుకోండి, మీ యొక్క ఆ 5 డైమెన్షన్స్ మీలో ఉన్నాయా, అంటే ఆ 5 పీస్ మీలో పవర్ఫుల్గా ఉన్నాయా, అలాగే ఈ 4 ప్రిన్సిపల్స్ కనుక మీరు బాగా హ్యాండిల్ చేయగలిగితే అప్పుడే మీరు బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. మీ సమయం సేవ్ అవుతుంది, అలాగే మీరు అనుకున్న లక్ష్యాలని ఆ బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా చేయగలుగుతారు. చాలామంది వ్యాపారంలో ఫెయిల్ అవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రిన్సిపల్స్ ఉండవు అండ్ డీప్ నాలెడ్జ్ ఉండదు ఆ యొక్క ప్రోడక్ట్ మీద, అలాగే స్ట్రాటజీస్ ప్రాపర్గా ఉండవు. అప్పుడు టాక్టిక్స్ అప్లై చేసినా కూడా అక్కడ సక్సెస్ గారు. ఎందుకంటే without principles and strategies there is no use for tactics. So ఇక్కడ మార్కెట్లో కూడా అదే జరుగుతుంది. ఇవేమీ లేకుండా టాక్టిక్స్ ప్లే చేయడం వల్ల వాళ్ళు వ్యాపారంలో ఫెయిల్ అవుతున్నారు. ఈరోజు మీరు సెల్ఫ్ వ్యాలిడేషన్ గురించి అండ్ బిజినెస్ కరెక్షన్ గురించి తెలుసుకున్నారు. మరి నెక్స్ట్ వీడియోలో ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎలాంటి రీసెర్చ్ కావాలనేది తెలుసుకుంటారు. This is Anjaneya Tappetla signing up. Thank you.